హాయ్ అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్ తోటి మేము ముందుకు వచ్చిన, అది కూడా రూపాయి ఖర్చు లేకుండా. మన ఇంట్లో రోజు అన్నం వండుకుంటాం కదా, అన్నం వండుకునే ముందు బియ్యం కడిగిన వాటర్ ఒక గ్లాస్లా పక్కకు తీసి పక్క పెట్టుకోండి. ఓవర్ నైట్ పక్కకు పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ డే మార్నింగ్ హెయిర్కి అప్లై చేసుకోండి, ఓకే? దీనివల్ల ఏంటి యూజ్ అని అంటే, అండ్ డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. రెగ్యులర్గా చేస్తేనే, వన్ డేకే వన్ టైంకే రిజల్ట్స్ రాదు అసలు, ఓకేనా? ఇలా హెయిర్ స్ప్రే బాటిల్ ఉంటుంది, అట్లయినా మీరు పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే హ్యాండ్స్ తోటైనా డైరెక్ట్ పెట్టుకోవచ్చు, ఓకేనా? హెయిర్ స్ప్రే బాటిలే అవసరం లేదు. ఇలా మొత్తం హెయిర్కి మొత్తం స్ప్రే చేసుకోండి, ఓకేనా? నా జుట్టు సీక్రెట్ అడుగుతూ ఉంటారు కదా అందరూ చాలామంది, ఇదే నా జుట్టు సీక్రెట్ అని కూడా అనుకోవచ్చు, ఓకేనా? ఇది చేసుకున్న తర్వాత తలస్నానం చేయాలా అంటే అవసరం లేదు, ఓకేనా? మీరు ఇది పెట్టేసుకొని కొంచెం సేపు, ఇంట్లో లేడీస్ అంటే ఇది లేడీస్ బాయ్స్ కూడా పెట్టుకోవచ్చు, మళ్ళీ కామెంట్లో అడుగుతారు కావచ్చు, బాయ్స్ కూడా పెట్టుకోవచ్చు తప్పకుండా. ఇదేం ఖర్చు ఏం కాదు కాబట్టి ఒక గంట ముందు బియ్యం నానబెట్టుకేసుకొని ఆ వాటరు ఒక గ్లాస్లో వంపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఓవర్ నైట్ ఇట్లా మొత్తం లాంగ్ లాంగ్ హెయిర్ ఉంది కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది పెట్టుకోవడం, చిన్న హెయిర్ ఉన్నోళ్ళకి వాళ్ళే పెట్టుకోవచ్చు. ఇలా హెయిర్ బా స్ప్రే లే బాటిల్ లేదు అన్నోళ్ళు హ్యాండ్స్ తోటైనా పెట్టుకోవచ్చు, ఓకేనా? పెట్టుకున్న తర్వాత మంచిగా ఇట్లా మసాజ్ చేసుకోవాలి, ఓకేనా? ఇది డాండ్రఫ్ ఉండదు, రెగ్యులర్గా చెయ్యాలి, ఓకేనా? డాండ్రఫ్ ఉండదు, దాని తర్వాత హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గుతుంది. నేను ఒక టూ మంత్స్ నుంచి వెళ్ళి హెయిర్ ఫాల్, విపరీతమైన హెయిర్ ఫాల్ ఉంది, అందుకోసమని ఇవన్నీ చేస్తున్నా. అంటే ఎప్పటి నుంచో చేస్తున్నాలేండి. మీరు కూడా ఇలా చేయండి, తప్పకుండా హెయిర్ ఫాల్ ఉండదు అండ్ డాండ్రఫ్ కూడా ఉండదు, ఓకేనా? నాకు కొంచెం హెయిర్ ఎక్కువ ఉంది కాబట్టి అలా పెట్టుకోవడం కష్టం, అండ్ నేను మా పాప సాయం తీసుకుంటా. అలాగే మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ సాయం తీసుకొని పెట్టుకోవచ్చు మీరు, ఓకేనా? ఇలా పెట్టుకొని మొత్తం హెయిర్ అంతా హెయిర్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి, ఓకేనా? ఫస్ట్ రూట్స్ ఇవి ఇంపార్టెంట్, ఓకే? మీరు కూడా ఇది వాడతారని అనుకుంటున్నా, ఎందుకంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనీ పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇలా పెట్టుకుంటే ఇంట్లోనే లాంగ్ హెయిర్ మనం పెంచుకోవచ్చు, ఓకేనా? ఏవేవో ప్రోడక్ట్స్ అన్నీ వాడి హెయిర్ని అంతా పాడు చేసుకునే కంటే, అండ్ మనకి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు కాబట్టి ఇంట్లో ఇది న్యాచురల్గా కాబట్టి మీరు ఇది ట్రై చేస్తారని అనుకుంటున్నా. అండ్ ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్లో తెలియజేయండి. అండ్ నేను ఇది జుట్టు అంతా ఎండిపోయిన తర్వాత హెయిర్ జడ కూడా వేసేసుకుంటా. అలా హెడ్ బాత్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ రేపు అయినా ఎల్లుండి అయినా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది హ్యాపీగా పెట్టుకోవచ్చు. అండ్ ఆయిల్ మాత్రం అస్సలు ఉండొద్దు జుట్టుకి. ఇది పెట్టుకున్నప్పుడు ఆయిల్ అయితే అస్సలు ఉండొద్దు. ఓకేనా? చాలా మంచిగా వర్క్ అవుతుంది, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నా. మొత్తం చివర్ల వరకు పెట్టుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మనకి హెయిర్ బాడీ హెయిర్ స్ప్రే అంత సెట్ అవ్వదు, మనకంతా హ్యాండ్ తోటే. కాకపోతే మీకు చూపించడం కోసమని ఇలా పెట్టుకుంటున్నా. అండ్ ఇంకొకటి, ఇట్లా కొంచెం కష్టమే పెట్టుకోవడం, అంటే హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చేతులు నొప్పిలేస్తాయి. ఆ హెయిర్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏం కాదు. ఓకేనా? ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ దాని తర్వాత నేను హెయిర్ కూడా జడ కూడా వేసుకొని చూపిస్తాను మీకు. ఓకేనా? ఎండిన తర్వాత. Thank you so much watching. Bye bye.